మన పాత పద్ధతిలో చికెన్ని వెల్లుల్లితో బాగా చేసేవారు. ఆ టేస్ట్, అరోమా ఒక డిఫరెంట్ లెవెల్లో ఉండేది. దాన్ని ఇవాళ మనం ట్రై చేసాం. వెల్లుల్లి కోడి వేపుడు చూస్తున్నారుగా ఎంత బాగా వచ్చిందో. ఈ వెల్లుల్లి కోడి వేపుడు ఎలా చేయాలి, దీని ప్రాసెస్ ఏంటి, ఏమేం కావాలి అన్నీ మనం ఇవాళ వీడియోలో చూసేద్దాం. సో ఇంకెందుకు ఆలస్యం, let's get started. Garlic chicken చేయడానికి మనం ఏం చేద్దాం, ముందుగా ఒక బాండీ పెట్టేసుకొని దాంట్లో ఒక ఐదు టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసుకుందాం. అదే ఆయిల్లో సన్నగా తరిగి పెట్టుకున్న రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు. ఈ ఉల్లిపాయలు ఇలా వేగుతూ ఉంటాయి. ఇవి వేగే లోపల మనం గార్లిక్ చికెన్ కావాల్సిన మసాలా అయితే తయారు చేసుకుందాం. మసాలా కోసం దీంట్లో ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, రెండు చిన్న చెక్క ముక్కలు, ఒక మూడు ఇలాచి, ఒక ఐదారు లవంగాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, మూడు టీ స్పూన్ల కారం, అలాగే ఒకటిన్నర టీ స్పూన్ సాల్ట్. మసాలా అయితే ఇలా పట్టేసుకుందాం. మసాలా ఘాట్ అయితే చాలా ఉంది. ఇదే మసాలాలో ఒక ఇరవై ఐదు వరకు వెల్లుల్లిపాయలు వేసి దీన్ని కచ్చపచ్చగా అలా మిక్సీ పట్టేసుకుందాం. ఈ కన్సిస్టెన్సీలో మనం చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఆనియన్స్ ఫ్రై అయిపోయాక దీంట్లో మనం నీట్గా కడిగి పెట్టుకున్న చికెన్ వేసేసుకొని ఒకసారి కింద నుంచి పైకి అలా కలిపేసుకుందాం. చికెన్ వేసుకున్నాక దీంట్లో ఒక హాఫ్ స్లైస్ లెమన్ పిండేసుకొని చికెన్లో ఉన్న నీళ్ళంతా పోయి ఆయిల్ తేలే వరకు చికెన్ అలా ఫ్రై చేసుకుంటా అంటే ఒక పది నిమిషాలు దీన్ని మూత పెట్టేసుకుందాం. వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయి ఆయిల్ అలా సపరేట్ అవుతుంది. చికెన్ బాగా ఉడికింది. దీంట్లో మనం ఇంతకుముందు పట్టి పెట్టుకున్న ఎల్లిపాయ కారం ఇది వేసేసుకుందాం. ఈ వెల్లుల్లి కారం వేసుకొని దీన్ని ఒకసారి మంచిగా కలిపేసుకొని ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందాం. దీంట్లో కలర్ కోసం నేను ఒక one and half spoon red chilli powder వేస్తున్నానండి.
ఫుడ్ కలర్స్ వేసుకునే వాళ్ళు ఫుడ్ కలర్ వేసుకోవచ్చు. మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే ముక్క ఉడుకుతుంది కానీ లోపల దాకా ఉడకదు, మాడిపోతుంది. మరి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ముక్క కూడా మొత్తంగా లోపల వరకు ఉడుకుతుంది. సో మనకి అరోమాస్ అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాయి దీంతో. యమ్మీ యమ్మీ అరోమాస్. మూత పెట్టేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందాం. కడిగి పెట్టుకున్న కరివేపాకు, పుదీనా కొద్దిగా వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మీడియం సిమ్లో పెట్టేసుకొని దింపేసుకుందాం. గార్లిక్ ఫ్లేవర్ అయితే సూపర్గా వస్తుంది. యమ్మీ యమ్మీ, తొందరగా టేస్ట్ చేయాలి.
మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం please like, share and subscribe.